ఓం నమః శివాయ. ఆకాశంలో నక్షత్రాలు ఏ విధంగా మనం లెక్క పెట్టలేమో అదేవిధంగా శివుని అవతారములు కూడా మనం లెక్క పెట్టలేమండి. ఇది అసంఖ్యాకం. వివిధ కల్పములలో శివుడు ధరించే అవతారములకు అసలు లెక్కే లేదు. శివుని అవతారములలో ప్రధాన అవతారములు 5. వీనిని శివుని పంచ అవతారములని, పంచబ్రహ్మలని అంటారండి. 1 సద్యోజాతుడు, 2 వామదేవుడు, 3 తత్పురుషుడు, 4 అఘోరుడు, 5 ఈశానుడు. సద్యోజాతుడు గురించి తెలుసుకుందాం. 19వ కల్పమును శ్వేతలోహిత కల్పం అని అంటారండి. ఈ కల్పంలో శివుడు ధ్యానించుచున్న బ్రహ్మ నుండి, అంటే శివుడిని ధ్యానిస్తున్నటువంటి బ్రహ్మ నుండి శిఖతో కూడినవాడు, తెలుపు ఎరుపు రంగు గల శివుడు కుమారుడిగా అవతరించడం జరిగిందనమాట. ఈ సద్యోజాతుడు శివుడే తనకు కుమారుడుగా అవతరించాడని బ్రహ్మ భక్తితో నమస్కరించాడు. ఈ అవతారాన్ని సద్యోజాత అవతారం అని అంటారు. సద్యోజాతుని గురించి వేదం ఏముందనంటే, సద్యోజాతుని ముఖము చంద్రుని వలె తెల్లగా, పాలవలే తెల్ల కలువ పుష్పము వలె లేత పసుపు రంగు కలిసిన తెలుపు రంగుతో ధవళ కాంతితో ప్రకాశించును అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సద్యోజాత ముఖం నుండే గాయత్రి మొదలైనటువంటి 2 కోట్ల మంత్రాలు పుట్టాయండి. వీటినే వైదిక మంత్రములు లేదా పూర్వామ్నాయ మంత్రములు అని అంటారు. ఇక రెండో వాడు వామదేవ అవతారం. 20వ కల్పాన్ని రక్తకల్పం అని అంటారు. ఈ కల్పమునందు బ్రహ్మదేవుడు పుత్రుని కోరి శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటే అతనికి ఒక పుత్రుడు అవతరించాడు. ఆ కుమారుడు ఎర్రని మాలను, ఎర్రని వస్త్రాలను ధరించి ఎర్రని కన్నులను కలిగి ఉన్నాడంటండి. శివుడే తనకు కుమారుడుగా జన్మించాడని బ్రహ్మదేవుడు భక్తితో నమస్కరించాడు. ఈ అవతారాన్నే వామదేవ అవతారము అని అంటారు. మరి వామదేవుడు గురించి వేదం ఈ విధంగా అంది. మొగలి పువ్వు వర్ణముతో లేక గౌరవర్ణముతో వామదేవుని ముఖము ప్రకాశిస్తూ ఉన్నది అని చెప్పింది. వామదేవు ముఖము నుండి దక్షిణామూర్తి మంత్రం మొదలగు కోటి మంత్రాలు ఆవిర్భవించాయంటండి, పుట్టాయి. వీనిని దక్షిణామ్నాయ మంత్రములని అలాగే శైవాగమ మంత్రములని అంటారు. ఇంకా మూడవ వారు తత్పురుష అవతారం.
ఇది 21 కల్పం అన్నమాట. ఈ 21వ కల్పాన్ని పీతవాస కల్పం అని అంటారు. ఈ కల్పంలో పుత్రుని కోరి శివధ్యానం చేయుచున్నటువంటి ఆ బ్రహ్మకు పచ్చ వస్త్రాలు ధరించిన ఒక గొప్ప తేజస్శాలి, గంభీరుడు, మహాబాహుడైనటువంటి ఒక కుమారుడు అవతరించాడట. శివుడే తనకు కుమారుడుగా అవతరించాడని బ్రహ్మ భక్తితో నమస్కరించాడట. ఈ అవతారాన్నే తత్పురుష అవతారం అని అంటారు. తత్పురుషుని గురించి వేదం ప్రళయాగ్నిలో వెలిగే విద్యుత్కాంతి వంటి వర్ణముతో తత్పురుషుని ముఖం ప్రకాశించునని తెలిపిందంట. తత్పురుష ముఖం నుండే మహావిద్య మొదలగు 2 కోట్ల మంత్రములు పుట్టాయి. వీరిని ఉత్తరామ్నాయ మంత్రములని అంటారు. ఇక నాలుగవది అఘోర అవతారం. శివం అనే కల్పమునందు బ్రహ్మదేవుడు మరలా సృష్టి నిమిత్తమై 1000 దివ్య సంవత్సరములు శివుడు కోసం తపస్సు చేస్తే అప్పుడు గొప్ప తేజోవంతుడు, మహాపరాక్రమవంతుడు, నల్లని రంగు గలవాడు, నల్లని వస్త్రములు గలవాడు, నల్లని యజ్ఞోపవేదమును, నల్లని కిరీటం ధరించిన ఒక కుమారుడు అవతరించాడంటండి. శివుడే తన కుమారుడుగా అవతరించాడని బ్రహ్మ భక్తితో నమస్కరించాడట. ఈ అవతారంని అఘోర అవతారం అని అంటారు. అఘోరాను శివుడి గురించి వేదం ఏంటంటే అఘోరమూర్తి ముఖం మేఘం వలె పొగలాగా నీలము, అలాగే నలుపు కలిసినటువంటి నల్లని తుమ్మెద నీలపు వర్ణముతో ప్రకాశించనని చెప్పాడు అనమాట. ఈ అఘోర ముఖం నుండే వైష్ణవ ఆగమంలోని కోటి మంత్రాలు పుట్టాయంటండి. వీన్ని పశ్చిమామ్నాయ మంత్రములు అంటారు. ఇక ఐదవది ఈశాన అవతారం. విశ్వరూపం అనే కల్పంలో బ్రహ్మపుత్రుని కోరి శివుని ధ్యానిస్తూ ఉంటే స్ఫటికం వలె ప్రకాశించేవాడు, ఆభరణములతో అలంకరింపబడిన సుందరాకారుడైన కుమారుడు అవతరించాడట. మళ్ళీ శివుడే తనకు పుత్రుడుగా జన్మించాడని బ్రహ్మభక్తితో నమస్కరించాడు. ఈ అవతారాన్ని ఈశాన అవతారం అని అంటారు. ఈశానమూర్తి గురించి వేదం మధ్యాహ్న సూర్యుడిలోని స్ఫటిక శ్వేత నిర్మలాకాశ వర్ణముతో ఈశానుని ముఖము శుద్ధ స్ఫటిక వలె ప్రకాశిస్తుందని చెప్పింది అన్నమాట. ఈశాన ముఖం నుండి బ్రహ్మ విద్యకు సంబంధించినటువంటి బ్రహ్మానందమును కలిగించే కోటి మంత్రాలు పుట్టాయంటండి. వీటిని ఊర్ధ్వామ్నాయ మంత్రములని అంటారు. ఈ విధంగా శివుని పంచముఖాల నుండి 7 కోట్ల మంత్రములు పుట్టాయి. ఈ మంత్రాల వలన అనేక విద్యలు ఆవిర్భవించాయి. ఇక పంచబ్రహ్మలు శివలింగంలో ఏ విధంగా కొలువై ఉంటారో శ్రవణం చేయండి. లింగంలో సద్యోజాతుడు పశ్చిమాభిముఖంగా ఉంటాడండి. అంటే సద్యోజాతుడు పడమర దిక్కును చూస్తూ ఉంటాడు.
వామదేవుడు ఉత్తరాభిముఖంగా ఉంటాడు, అంటే ఉత్తర దిక్కును చూస్తూ ఉంటాడు. తత్పురుషుడు తూర్పు దిక్కును చూస్తూ ఉంటాడు. అఘోరుడు దక్షిణ దిక్కును చూస్తూ ఉంటాడు అన్నమాట. ఇక చివరిగా ఈశానుడు ఊర్ధ్వముఖంగా అంటే ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. ఎవరైతే ఈ లింగారాధన చేస్తారో వారు పంచబ్రహ్మలను ఒకే సమయాన్ని ఆరాధించిన వారు అవుతారన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని శివారాధన చేస్తే ఆ శివుడు సంతోషించి మనల్ని అనుగ్రహిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః.